అందరికీ నమస్కారం. అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి 5 ఏళ్ల నుంచి అనంతపురం అర్బన్లో ప్రతిపక్షంలో ఉంటూ ప్రతి ఒక్క కార్యకర్తకు నేనున్నానని చెప్పి ఒక భరోసాని కల్పించిన నాయకుడు ప్రభాకర్ చౌదరి గారు. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాము. మహిళలపైన కేసులు అయితేనేంటి, వరదలు వచ్చినప్పుడు డివిజన్స్లో హెల్పింగ్ అయితేనేంటి, ప్రతి ఒక్కటి కూడా ఆయన అడుగుజాడల్లో చేసుకుంటూ వచ్చాము. కానీ 15 రోజుల కిందట సడన్గా ఎవరో తెలియని వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ని అనౌన్స్ చేశారు. దీన్ని తీవ్ర దిగ్భ్రాంతి చెందాం మేము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన అసలు ఒక లీడర్ అనే వాళ్ళు ఎలా ఉండాలో కూడా మేము ఆయనను చూసి నేర్చుకున్నాము. ఆయన పనితీరు అలా ఉంటుంది, ఆయన పనితీరు బాగుందనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు కూడా కర్నూలు, నంద్యాల కూడా ఇన్ఛార్జ్ ఇచ్చారు. అంత చేసిన ఆయనను కూడా గుర్తించకుండా టికెట్ వేరే వాళ్ళకు అనౌన్స్ చేశారు. దీంతో 15 రోజుల నుంచి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అసలు ఎంత బాధపడుతున్నారంటే, ఎందుకు మా నాయకుడు ఇలా మోసం చేశారు, అసలు పార్టీని నమ్ముకున్న వాళ్ళు కూడా పార్టీ మీద నమ్మకం అనేది వెళ్ళిపోయింది ఇలా టికెట్ అనౌన్స్ చేయకుండా ఉన్నందుకు. తర్వాత నిన్నటి రోజున 15 రోజులకి ఆయన కష్టం గుర్తించి మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వకున్నా కూడా జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఈరోజు మా నాయకుడికి గుర్తించి, ఆయన కష్టాన్ని గుర్తించి ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు మేము చాలా హర్షిస్తున్నాము. పొద్దున ఉదయం నుండి కూడా కార్యకర్తలు, ప్రతి ఒక్క నాయకులు కూడా ప్రభాకర్ చౌదరి గారి ఇంటి వద్దను వచ్చి చాలా ఆనందంగా గడుపుతున్నారు ఈ క్షణాలను. అసలు ఎమ్మెల్యేగా ఆయన గెలిచిపోయారనే ఉద్దేశంతో ఉన్నారు ప్రతి ఒక్క కార్యకర్త కూడా. నిజంగా ఈరోజు మేము పార్టీని అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేమి చేసిన దాన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నాము. ఎందుకంటే కష్టపడే వాళ్ళను గుర్తించి మీరు టికెట్లు ఇవ్వకపోయినా జాతీయ స్థాయిలోనే మా నాయకుడికి గుర్తింపు ఇచ్చారు. ఈరోజు ఆయన ఖచ్చితంగా నిలబెట్టుకొని ఇంకా మంచి పొజిషన్లకు తీసుకెళ్తాడు పార్టీని బలోపేతం చేసుకుంటూ. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా టికెట్ ఇచ్చిన వాళ్ళని కూడా కలుపుకొని వెళ్ళి ఆయన గెలుపుకి తోడ్పడతాం. అలాగే జోన్ 5 అంటే రాయలసీమ మొత్తం 5 జిల్లాలకు కలిపి కూడా ఎలక్షన్ ఇన్ఛార్జ్గా కూడా మా నాయకుడిని నియమించారు. చాలా సంతోషంగా ఉంది. అంతకంటే పెద్ద బాధ్యత అనంతపురానికే ఆయన పరిమితం కాకూడదు, ఈయన సేవలు రాష్ట్రం మొత్తం వెళ్ళాలనే ఉద్దేశంతోనే మన చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారని మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా ఆయన ఎలక్షన్ మొత్తం 5 జిల్లాలు కూడా తగిన న్యాయం చేసి మన పార్టీని బలోపేతం చేసుకుని గెలిపించుకోవడానికి ఎంతగానో తోడ్పడతారని ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం. జై టీడీపీ. రానున్న ఎలక్షన్స్లో ఇంకా 25 రోజులుంది, ఖచ్చితంగా మా నాయకుడిని గెలిపించుకుంటాము. పార్టీని జెండాని ఎగరవేస్తాం టీడీపీ పార్టీ.
ప్రభాకర్ చౌదరి నాయకత్వం, ప్రభాకర్ చౌదరి నాయకత్వం.